అందరికీ హాయ్ అండి. ఈరోజు గురుపౌర్ణమి సందర్భంగా పెడనలో శ్రీ సత్యసాయి నిలయం దగ్గర అండి సాయంత్రం ఇక్కడ సత్యసాయికి ఊరేగింపు కార్యక్రమం జరుగుతుందండి. ఈ ఊరేగింపు కార్యక్రమంలో చాలామంది సత్యసాయి భక్తులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారండి. వచ్చేసండి ఈ సాంగ్స్ అనేది ప్లే అవుతుందండి. ఆ సాంగ్స్ కానీ ప్లే అవుతే వీడియోకి కాపీరైట్ క్లైమ్స్ అనేది పడుతుందండి. అందుకే నేను మ్యూట్ చేసి ఇక్కడ వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. ఇక్కడ సత్యసాయి భక్తులు అందరూ కూడా ఇక్కడ డ్రమ్స్ని వాయిస్తున్నారండి. అలానే ఈ కార్యక్రమం సత్యసాయి మందిరం దగ్గర నుంచి మొదలయ్యండి పెడనలోని బస్టాండ్ సెంటర్లో గల ఆంజనేయ స్వామి గుడి వరకు కూడా ఈ విధంగా కోలాటం చేస్తూ అందరూ ఆశీర్వాదం తీసుకునేలాగా వీధులన్నీ కూడా తిరుగుతూ వెళ్తారండి. ఇక్కడ బంటుమిల్లి రోడ్డు సెంటర్ మీదుగా అలానే మఠం వీధి మీదుగా పెడన బస్టాండ్ సెంటర్ దగ్గర గల ఆంజనేయ స్వామి గుడి వరకు కూడా ఈ యాత్ర అనేది కొనసాగుతుంది. అయితే పెడన బంటుమిల్లి రోడ్డు సెంటర్ వరకు అయితే ఈ ఊరేగింపు యాత్ర అనేది ఇక్కడ వచ్చిందండి. చూశారు కదండి, భక్తులు అందరూ కూడా ఎంత చక్కగా ఇక్కడ డీజే బాక్సుల్ని వాయిస్తున్నారో, చక్కగా చేస్తున్నారండి ఈ కార్యక్రమాన్ని. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ డీజేని వాయించుకుంటూ అండి ఇక్కడ మఠం వీధిలోకి రైట్ సైడ్ టర్నింగ్ తిరుగుతారండి. సాయిరాం భక్తులు అందరూ కూడా చక్కగా ఒక క్రమశిక్షణ పద్ధతిలో రోడ్డు సైడ్ నుంచి కూడా ఎవరికి ట్రాఫిక్కి ఇబ్బంది కలగకుండా చాలా చక్కగా కూడా వెళ్తుందండి ఈ ఊరేగింపు యాత్ర. అందరూ ఇక్కడ లేడీస్ అందరూ కూడా చక్కగా కోలాటాన్ని చేస్తూ సాయిబాబా గారి యాత్ర అనేది చాలా విజయవంతంగా కూడా నిర్వహించబడుతుందండి. ఇక్కడ ఈ కార్యక్రమంలో చాలా పెద్దవాళ్ళు కూడా పాల్గొన్నారండి. శ్రీ సత్యసాయి యాత్ర అండి, ఇది పెడనలో జరుగుతుందండి గురు పౌర్ణమి సందర్భంగా.
ఇప్పుడు ఈ యాత్ర వచ్చేసండి మఠం వీధిలోకి వచ్చేసారండి. ఇక్కడ మఠం వీధిలో అయితే కూడా ఇక్కడ జరుగుతుందండి. చూసారా, డ్రమ్స్ కూడా చాలా చక్కగా కూడా పిల్లలందరూ కూడా వాయిస్తున్నారండి, సాయిరాం భక్తులు అందరూ కూడా. ఈ కార్యక్రమంలో చాలామంది భక్తులందరూ కూడా పాల్గొన్నారు. ఇప్పుడైతే ఈ యాత్ర అనేది ముందుకు సాగుతుందండి. అందరు కూడా చక్కగా కోలాటం చేస్తూ ఆ డ్రమ్స్ సౌండ్తో చాలా బాగా కూడా ఇక్కడ డ్రమ్స్ అనేది వాయిస్తున్నారండి. చూశారు కదా ఎంత బాగా సౌండ్ ఎఫెక్ట్స్తో చాలా అద్భుతంగా కూడా చేస్తున్నారండి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని. ఇదిగోండి, ఇక్కడ సాయిబాబా వారి ఫోటోను చిన్న విగ్రహం ఉందండి. ఈ యాత్ర చేస్తున్నారు. ఇక్కడ మఠం వీధిలో ఇక్కడ విఘ్నేశ్వర స్వామి మందిరం ఉందండి. ఇక్కడ కోలాటం చేస్తున్నారండి సాయిరాం భక్తులు అందరూ కూడా అండి. చాలామంది చుట్టుప్రక్కల వాళ్ళందరూ కూడా ఈ కోలాటాన్ని వీక్షిస్తున్నారు. ఇదిగోండి, చాలా అద్భుతంగా చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ పల్లకిని మోస్తున్న పోలీస్ అండి, ఆయన వచ్చేసండి పెడన ఎస్ఐ గారండి. ఆయన కూడా ఈ సత్యసాయి ఊరేగింపు కార్యక్రమంలో ఆయన కూడా పల్లకిని మోస్తున్నారండి. సత్యసాయి వారి ఆశీస్సులకు కూడా ఆయన తీసుకున్నారండి ఈ భక్తజనం అందరితో పాటు కూడా. ఈ ఊరేగింపు యాత్ర అండి గోతుల మిల్లు సందని చెప్పేసి ఈ వీధిలో నుంచి తిరుగుతుందండి. ఇప్పుడు ఈ యాత్ర వచ్చేసండి ఇప్పుడు పెడన బస్ స్టాండ్ సెంటర్ దగ్గరికి వచ్చేసారండి అందరూ కూడా ఈ శ్రీ సత్యసాయి యాత్రలో అండి. ఇదిగోనండి ఇక్కడికి పెడన మెయిన్ సెంటర్ అండి, బస్ స్టాండ్ సెంటర్కి. బస్ స్టాండ్ సెంటర్ ఎదురుగా ఉన్న ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి ఈ యాత్ర అనేది జరుగుతుందండి. ఇప్పుడు చుట్టూ కూడా ఇక్కడ డివైడర్ చుట్టూ కూడా తిరిగి ఆంజనేయ స్వామి గుడి ఎదురుగా కూడా ఈ యాత్రని ఇప్పుడు మనకి ఇక్కడ ఆగుతుందండి. అదిగోనండి, ఈ చుట్టూ కూడా తిరిగి డివైడర్కి ఇటువైపు వస్తారండి. ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఆగుతుంది. ఇక్కడ కాసేపు ఇక్కడ కోలాటం జరుగుతుంది.
ఇప్పుడు ఇక్కడ వచ్చేసండి కాసేపు ఇక్కడ కోలాటం చేస్తారండి అందరూ కూడా. చాలా బాగా చేస్తున్నారండి కోలాటాన్ని. కానీ ఈ కోలాటానికి సౌండ్స్ ఉంటే ఇంకా చాలా బాగుండేది. బట్ ఇక్కడ సాంగ్స్ ప్లే అవుతున్నాయండి, అందుకే నేను పెట్టలేకపోతున్నాను. ఒకవేళ అది పెడితే మీకు చెప్పాను కదా, కాపీరైట్ క్లెయిమ్ పడుతుంది, ఈ వీడియో డిలీట్ అయిపోవడానికి అవకాశం ఉంటుందండి. అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తూ మీకు చెప్తున్నాను. ఇక్కడైతే ప్రస్తుతం కోలాటం అయితే జరుగుతుందండి. మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ శ్రీ సత్యసాయి మందిరానికి కూడా ఈ యాత్ర అనేది మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతుందండి. చాలామంది కూడా పల్లకిని మోస్తున్నారండి సాయిరాం భక్తులు అందరూ కూడా. ఇక్కడ చుట్టూ రోడ్డు పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యాత్రని అందరూ కూడా చూస్తున్నారు. అలాగే ఇక్కడ డ్రమ్స్ కూడా చాలా చక్కగా వాయిస్తున్నారు. ఇప్పుడు సత్యసాయి యాత్ర పెడన బస్ స్టాండ్ దగ్గర నుంచి రిటర్న్ అయ్యి ఇప్పుడైతే సత్యసాయి మందిరానికి అయితే చేరుకుందండి. అందరూ కూడా ఇక్కడ డ్రమ్స్ వాయిస్తూ చాలా చక్కగా ఈ యాత్రని అద్భుతంగా కూడా నిర్వహించారండి. అదిగోనండి, అందరూ కూడా సత్యసాయి మందిరానికి చేరుకున్నారు. ఇక్కడ ఇప్పుడు పల్లకిని తీసుకొస్తారండి. ఇదిగోండి, ఇక్కడ చూస్తున్నారు కదా, చాలామంది భక్తుల సమక్షంలో చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నారు ఈ యాత్రని. అలానే ఇప్పుడు వస్తున్నారండి ఇక్కడికి పల్లకిని తీసుకునే భక్తులు అందరూ కూడా ఇప్పుడు సత్యసాయి మందిరంలోకి తీసుకొస్తారండి. ఇప్పుడు ఇక్కడ హారతిని ఇస్తున్నారండి. యాత్ర కూడా కంప్లీట్ అయిపోయింది కదండి. ఇక్కడ హారతిని ఇస్తున్నారు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా భక్తులందరూ కూడా ఈ హారతిని తీసుకుంటున్నారండి. అందరూ కూడా దండం పెట్టుకుంటున్నారు. నేను కూడా హారతి తీసుకున్నానండి. ఇదిగోనండి, ఇప్పుడు భక్తులందరికీ కూడా ఇటువైపు చూపిస్తారు. అందరూ కూడా నమస్కారం చేసుకుంటారండి, కళ్ళకద్దుకుంటారు.
ఇప్పుడు పల్లకిని సాయి మందిరం లోపలికి తీసుకొస్తున్నారండి. ఇప్పుడు ఈ పల్లకిని అక్కడ సాయి మందిరంలో ఒక పక్కన పెడతారండి. ఈ యాత్ర కూడా కంప్లీట్ అయిందండి.
ప్రభుత్వ ఉద్యోగం వారు. ఆమె మనకి తెలుసు, భరతరావు గారు ఇచ్చారు, నాకంటే ఎక్కువ చాలా మందికి తెలుసు.
ఇప్పుడు ఇక్కడ భోజనాలు కూడా జరుగుతాయి. అందరూ కూడా ప్రసాదం స్వీకరించి వెళ్తారండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
బాపట్ల పుట్టారావిడ. కానీ వీళ్ళ నాన్నగారు
అలాగే షేర్ కూడా చేయండి.
ఆయన ఆంధ్ర బ్యాంకులో
ఈ వీడియోని అందరూ కూడా చూస్తారండి.
మేము వచ్చేటప్పటికే లేరు.
Thank you అండి అందరికీ కూడా.
అలాగే వీళ్ళ అమ్మగారు రమణాంబ గారు ఇటీవలే వారు స్వామి యొక్క సన్నిధిలో.